నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో Gachibowli దగ్గర ఉన్నారండి హర్ష. మీ అందరికీ పరిచయమే. హర్షకు సంబంధించి అంటే వాళ్ళ స్టోర్కి సంబంధించి మనం మంచి మంచి శారీస్, వాటిల్లో అయితే ఇక్కత్తుకి సిల్క్ కోట అయితే ఎంత బాగున్నాయి.
సిల్క్ కోటా. ఆ!
నాకు ఈరోజు బ్లౌజ్ కుదరలేదండి, లేకపోతే ఆ చీర కట్టుకొచ్చేదాన్ని.
<chuckles> ఇప్పటికి కూడా వస్తున్నాయి ఎంక్వైరీస్ ఇన్ని రోజుల తర్వాత గూడా.
కలర్స్ చాలా బాగున్నాయి. సిల్క్ కోటాలో సాధారణంగా డార్క్ బ్లూ, డార్క్ గ్రీన్ అలా వస్తూ ఉంటాయి.
అవును.
నీ దగ్గర ఎలా ఉన్నాయంటే కలర్స్ ప్లెజెంట్గా హాయిగా అలా సాయంత్రం పూట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగున్నాయండి.
పేస్టల్స్. ఆ!
సో మళ్ళీ కలర్స్ అడుగుతున్నారు, ఇక వాళ్ళ అబ్బాయి ఏదో పుట్టేసిన తర్వాత పట్టుకొచ్చేస్తుంది.
<laughs>
అందుకోసం మీరు కొంచెం వెయిట్ చేయండి. ఈలోగా వచ్చినా మీరు ఆ నెంబర్స్ నోట్ చేసుకుని వాళ్ళకి అందించండి. ఇక తర్వాత ఏంటంటే ఈరోజు మనం చూపించేవన్నీ కూడా టస్సర్ జార్జెట్. నేను కట్టుకుని వచ్చానండి ఇవాళ. ఇది నా శారీ, నీది కాదు.
<chuckles> ఆ! తెలుసు. <laughs> ప్యూర్ జామదాని ఇది.
ఈ అమ్మాయి ఇవ్వలేదండి, నాది జామ్దాని వీవింగ్ తోటి వేరే చోట కొన్నాను.
<chuckles> అవును.
సరే, బ్లౌజ్ కూడా ఇలా స్టిచ్ చేసిన అమ్మాయి అక్షర బోటిక్. నేను తన నెంబర్స్ కూడా మీకు ఇస్తాను, అవసరమైతే మీరు కుట్టించుకోవచ్చు. కోనసీమ ఒంటిల్ ఆదిత్యనగర్ కూకట్పల్లిలో ఆ బొటిక్ ఉంటుంది. మీరు అన్ని వివరాలు అడిగి మాత్రం ఇవ్వండి, ఎప్పుడు ఇస్తారు ఏంటి అన్నీ అడిగి తెలుసుకుని చక్కగా ఇచ్చుకోండి. ఇక సో ఈ చీర నేను కట్టుకుని వచ్చిన తర్వాత ఇవాళ మామూలుగా తను ఎప్పట్లాగానే బెనారస్ పట్టు పెట్టిందండి. సరే, నేను నా చీర చూసి నా దగ్గర చాలా కలెక్షన్ ఉందండి, బాగున్నాయి మా దగ్గర వెరైటీ అంది. సో మరి అదే వీడియో పెట్టు, ఆ పట్టుల తర్వాత చూద్దాం, ఎందుకంటే ఇవి నా దగ్గర అమ్మలో 4 చీరలు ఉన్నాయి, కంఫర్ట్ ఉంది.
కంఫర్టబుల్ ఉన్నాయి.
మన అమ్మగారిని కూడా అదే అన్న, ఇంకా ఎందుకు తీసుకోలేదు మీరంటే ఏమోనండి దృష్టి పెట్టలేదు అన్నారు.
అవును. <chuckles> ఆ!
అసలు మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా హాయ్ అండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ ఇదే డిజైన్ అయితే 25,000 అలా పెట్టాలి మనం, 20 to 25 ఇంచుమించు అదే లుక్ ఇస్తుంది.
అవును.
చక్కగా కుచ్చుకోట్.
టెక్స్చర్ గూడా అలాగే ఉంది.
అసలు ఈ మధ్యన హిట్ అయిందంటే ఇదే చీర.
ఆ! అవును.
ఈ చీర హిట్ అయినట్టుగా ఇంకే చీరలు హిట్ అవ్వలేదండి.
చాలా
ఫస్ట్లో అయితే 5,990 రూపాయలు కూడా అమ్మారు, 6,000 చేంజ్ కూడా అమ్మారు.
6000 చేంజ్ గూడా ఉన్నాయి. ఆ!
తర్వాత తర్వాత 4 నుంచి 5 లోపు వస్తున్నాయండి, ఇంకా అంతమించి తక్కువకు రావట్లేదు. ఎక్కడొక్క చోట హోల్సేల్ చేశాను, వాళ్ళు మాత్రం మనకి 3,950 అలా ఇచ్చారు. అంటే అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ లేవు. నేను అలా అన్నప్పుడు అయ్యో అరే నా దగ్గర 3,850 అని అంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనకు తగ్గింది కదా రేటు, ఇంకెవరికైనా కావాలంటే తీసుకుంటారు. సో అన్ని డిజైన్స్ పెట్టించేసానండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. కిట్టి పార్టీస్కి, ప్రయాణాలకి, ఫంక్షన్లకి అన్నింటికీ బాగుంటుందండి ఈ చీర. చాలా చక్కగా ఉంటాయి ఈ చీరలు. నేను ఆల్మోస్ట్ ఇది మూడో చీర కట్టడం మీరు చూసే ఉంటారు. ఇందులో కూడా ఇంకా నచ్చితే కొంటాను. సో మీకు కూడా నచ్చితే మీరు కొనుక్కోవచ్చు.
<chuckles> నలగట్లేదు.
అదే కదా, ఫస్టే మనకు పైతని డిజైన్, ఇది హిట్ డిజైన్ కదా, పూర్తిగా టసర్ జార్జెట్ లానే ఉంటుంది.
కంఫర్టబుల్ ఉంటున్నాయి. ఆ! అవును. చాలా మంచి డిజైన్.
ఇంక చూసుకోక్కర్లేదు, ప్యూర్ టసర్ జార్జెట్ కడితే ఎలా ఉంటుందో సేమ్ శారీ ఎలా ఉంటుందండి.
ప్యూర్ టసర్ జార్జెట్ లాగా.
బ్లౌజ్ బ్రోకెట్ తోటి వచ్చిందండి.
బ్లౌజ్ బ్రోకెడ్ వచ్చింది.
ఇది 3,850 అంటే అసలు అమ్మాయి హోల్సేల్ రేట్ కంటే కూడా ఒక 100 తక్కువలో ఉందండి.
ఆ! నేను అదే రేట్ బీట్ చేద్దామని అన్ని ఆల్ ఓవర్ గూడా ఉన్నాయి మన దగ్గర దీంట్లో.
ఆల్ ఓవర్ అన్నీ అదే రేటు.
అన్నీ ఉన్నాయి. అన్నీ అదే రేట్ ఇవాళ.
మరి మంచి రేటుకి ఇచ్చావు కదా.
ఓన్లీ మీ సబ్‌స్క్రైబర్స్ కోసం.
ఓన్లీ మన సబ్స్క్రైబ్, మీకు తెలిసిన వాళ్ళు వస్తే ఇవ్వదంటండి.
<laughs> అన్నీ 3850 ఇవాళ.
హర్షకు తెలిసిన వాళ్ళు వస్తే ఇవ్వదు. nagasree diaries నుంచి వస్తామని చెప్పేయండి, అబద్ధమైనా చెప్పేయండి, చెప్పేసి కొనుక్కోండి.
ఆ! హ్మ్.
బాగుంది నిజంగా, చాలా బాగా వచ్చాయి. చాలా మంచి రేట్ అండి. ఈ రేటుకి ఎవ్వరు ఏ షాప్ వాళ్ళు ఇవ్వలేదు. నేను ఉన్నమాట చెప్తాను. ఇవాళ హర్ష ఎక్కువ కాదు నాకు, ఇంకొకరు ఎవరు ఎక్కువ కాదు. ఎవరి దగ్గర రేటు తగ్గుతుందో వాళ్ళనైతే నేను ఆకాశానికి ఎత్తుతానండి, అంతే. ఇది మనకి 3850కి వచ్చింది.
850 ఏ సారీ అయినా ఇవాళ వీడియోలో.
నా ఏ శారీ అయినా, అన్నీ కాదు, మీకు నచ్చింది నచ్చినట్టు పర్చేజ్ చేసుకోండి.
ఆ!
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీనికి ప్లెయిన్ వచ్చింది. సారీ ఆల్రెడీ హెవీగా వచ్చింది కాబట్టి ఆల్ ఓవర్ వీవింగ్.
ఇది ఎలా ఉంది చెప్పినా, మనం జూట్ పట్టు 11-12 వేల్లో కొన్నాం చూసావా, సేమ్ అలాగే ఉందండి.
అవును. అలాగే ఉంది.
ఎంత బాగుందో చీర, పైగా క్వాలిటీ బాగుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇక మీరు ఇప్పటివరకు కొనుక్కోని వారు ఉంటే హాయిగా కొనేసుకోండి. 3850 అంటే చాలా బెస్ట్ ప్రైస్. ఏ షాప్ వాళ్ళు ఇవ్వట్లా. 4450, ఎందుకంటే వాళ్ళు కూడా కొంత ప్రాఫిట్ వేసుకోవాలి. ఈ అమ్మాయికి ఎలా వచ్చిందంటే ఆ ప్రశ్న మనకు అనవసరం,
అహా! అంటే నా నార్మల్ ఇప్పుడు ఇంకా రేటు రేట్ ఇయ్యడమే అంతే.
అంతే.
మీరు 3950 చేశానన్నారని నేను అది బీట్ చేద్దామని ఇయడమే.
ఇంకివ్వడం అంతే. చాలా బాగున్నాయండి, మంచిగా వచ్చాయి. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు తీసేసుకోవచ్చు.
మంచి ఆల్ ఓవర్ మీనాకారి.
ఇవి ఆల్ ఓవర్ డిజైన్ కదమ్మా.
అన్నీ చాలా చాలా ఆల్ ఓవర్ ఉన్నాయి.
ఈ కలర్ ఎంత బాగుందో అసలు, ఎలాంటి మంచి మంచి కలర్స్, పండగ అనమాట. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఆల్ ఓవర్లో మంచి కలర్ ఇది కదమ్మా, చాలా చాలా బాగుంది. మనకి ఈ ధరకి ఎక్కడా రావండి, చాలా బాగా చక్కగా మనకి సంప్రదాయ డిజైనర్ స్టూడియోలో ఈ చీరలు ఈ రేట్ అంటే చాలా చీప్కి వచ్చినట్టే. 3850. అసలు నార్మల్ ఫ్యాన్సీ శారీయే రావట్లేదు కదమ్మా.
అవును. అంటే మనకి చాలా ఎక్కువ సప్లై చేస్తారు వీళ్ళు. సో, ఇంకా అలా మాట్లాడుకొని
సో మంచి ప్రైస్కి వచ్చింది కదా. ఎక్కువ తను సేల్ చేసిందండి, సో దాని మీదట మంచి ప్రైస్కి వచ్చింది. సరే, ఆ అమ్మాయి ఏం తిప్పలు పడితే మనకెందుకు, మనకి మంచి ధర పడింది.
<laughs>
చాలా బాగుంది.
కలర్స్ కూడా చాలా మంచిగా.
మన సబ్స్క్రైబర్లు అంటే ఇంతవరకు లేని వాళ్ళు ఒకవేళ ఉన్న ఇంకో కలర్ కావాలంటే ఈ రేటుకి ఇంకెక్కడ రాదు కాబట్టి నచ్చిన వారు నచ్చినట్టు బుక్ చేసుకోండి.
మీరు ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్స్ చేయలేదు.
చేయలే, చూసావు అది కూడా
చూసాను.
లేదు, ఆల్ ఓవర్ చేయలే.
ఆ!
ఎంతసేపు ఆ పెద్ద బార్డర్ చేసాం కానీ ఆల్ ఓవర్ చేయలేదు.
ఆల్ ఓవర్ చేయలేదు. అవును. ఇలా ఆల్ ఓవర్ లెహరియా స్టైల్ అలా చేయలేదు.
చేయలే. ఇవి చూసిన తర్వాత అరే నేను కూడా ఒకటి కొనుక్కుంటే బాగుండదండి. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్.
చాలా చెప్పాను.
బ్లౌజులు చక్కగా ఎలా వస్తాయి.
హోంవర్క్ చేసి పెట్టాను. <chuckles> హోంవర్క్ చేసి పెట్టాను. వీటికి బూటీ బ్లౌజెస్ వచ్చాయి.
అచ్చా, బుటీ బ్లౌజ్ వచ్చింది.
మంచి చిన్న బార్డర్‌తో.
చాలా బాగుందండి ఈ శారీ. 3850 అంటే చాలా మంచి ధర. ఇది ఈ డిజైన్ ఇంకా బాగుంది కదా.
ఆ!
ఇది లేదు నా దగ్గర, కొనుక్కోవచ్చు.
దీంట్లో డార్క్ గ్రీన్ కూడా ఉంది కలర్ కింద ఉన్నట్టుంది.
ఎంత బాగుందండి శారీ, క్లాత్ కూడా భలే ఉంది. ఇది ఏంటంటే మనకి బడ్జెట్ రేంజ్లో బాగా ఇచ్చాడు. అసలు మామూలుగా అయితే దీని పేరు వేరే. నేను మార్కెట్లో ఏం చేశానంటే టస్సర్ జార్జెట్ ఫ్యాన్సీ అని పేరు పెట్టేశాను. సో అది అలా పాపులర్ అయిపోయింది.
దీన్ని ముంగా టస్సర్ అంటున్నారు కొందరు. చాలా ఎవరి పేరు వాళ్ళు
అంటే నాకు టస్సర్ జార్జెట్లో ఎందుకు అనిపించింది అంటే, హర్ష నువ్వు ఫస్ట్ సారీ చూపించావు కదా, సేమ్ అదే నేను బెనారస్ షూటింగ్కి వెళ్ళినప్పుడు
అవును. అవును. అవునవును.
ప్యూర్ టస్సర్.
22 నుంచి 25 దాకా చూసాను ప్యూర్.
స్టార్టింగే అంతుంటాయి అవి.
అది అలాగే ఉంటుంది. అలా ఉండేటప్పటికీ నాకు నిజంగా ఓకే, నాకు కూడా నేను 25 పెట్టి ఇప్పుడు నేను కొన్ను, నాకు అవసరం లేదు, మరి ఇది బాగుంది కదా, హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు మనం.
ఇప్పుడు ఒక చీర ఒకేసారి కడుతున్నారు కాబట్టి అంత పెట్టి కొనట్లేదు యాక్చువల్లీ.
అంతే. 2 సార్లు మహా అయితే ఉన్న కిట్టి పార్టీని బట్టి కడుతున్నారు అంతే.
అంతే. అంతే.
అలా అనుకున్న కానీ ఇది నేను వాష్ కూడా చేసేస్తున్నా, బాగా బాగా పనిచేస్తున్నాయండి శారీస్.
అవును. అవును. బావుంటున్నాయి.
ఇది కూడా కొంచెం మనకు మ్యాటి వర్క్ స్టైల్ వచ్చింది.
మ్యాట్ వర్క్ స్టైల్‌లో వచ్చింది. కానీ వీవింగ్ మొత్తము.
ఆ డిజైన్ ఆ కలర్ ఒకటేనా చూద్దాం అయితే.
గ్రీన్ ఉంది. డార్క్ గ్రీన్ కింద ఉంది వస్తుంది. దీనికి ఇట్లా లైన్స్ బ్లౌజ్ వచ్చింది.
అచ్చా, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. సో, ఇలా
సేమ్ ఈ డిజైన్లో మరొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుంది ఇందులో, ఇంతకుముందు కూడా మనం చూసాము, చాలా బాగుంది.
మంచి వంకాయ కలర్. అవును. కలర్స్ బాగా తేలుతున్నాయి. బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ప్యూర్ అండి ఇది. మళ్ళీ నేను 4850 అంత చూసాను ఇది.
అవును.
అంటే ఇంచుమించు ఈ చీర మీద మనకి ఇది 1000 తగ్గుతుంది. ప్లస్ నేను ఇంకా ప్లెయిన్ జామ్దాని వీవింగ్లో ఇలా తీసుకున్నా.
జామదాని ఇలాంటివి కూడా ఉన్నాయి మన దాంట్లో.
ఉన్నాయా అంటే ఇప్పుడు 380 అంటే నీ గుండెలు బాదుకోవాలి, ఊరుకోలే.
కిందున్నాయి. <laughs> కిందున్నాయి.
ఇది కూడా చాలా బాగుందండి,
ఈ డిజైన్‌లో ఒక్కటే కలర్ ఉంది.
చాలా బాగుంది. ఇది ఒక్కటే వచ్చినట్టుంది కదా.
ఆ! అయిపోయాయి ఇవి.
ఓ మరి రేట్ అంటే అయిపోతాయిలే.
ఇది బ్లౌజ్. <chuckles>
నెక్స్ట్ అండి, ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ వచ్చింది, రెండు వైపులా మీనాకారి బోర్డర్, అంటే మనకు Paithani స్టైల్లో వచ్చింది.
Plain blouse. Python.
చాలా బాగుంటాయండి ఈ చీరలు. ఇంతవరకు కట్టుకోని వారు ఉంటే కనుక మీరు ధైర్యంగా తీసుకోవచ్చండి. ఈ రేటుకి ఎక్కడా రాలేదు కాబట్టి నేను ఇన్నిసార్లు చెప్పడానికి గల కారణం, ఈ రేటుకి మనకి ఎక్కడా రాలేదు. ప్లస్ ఏంటంటే కట్టుకున్నప్పుడు ప్యూర్ వెరైటీ ఫీల్ ఇస్తుంది.
Colour.
చూసినా కూడా మనం చెప్పాలి, ఏమంటే అది ప్యూర్ అండి, సెమీ అండి, ప్యూర్ కాదని మనం చెప్పాలి.
అవును.
అంటే టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుందండి, అంత బాగుంది.
ఈ రెప్లికా కూడా కరెక్ట్‌గా ఇచ్చారు. ఈ లైన్స్ ఇవన్నీ ప్యూర్ వాటిలో ఉండేటట్టు.
ఉన్నాయి.
ఆ! సేమ్ అలాగే ఉంది.
అదే డిజైన్ వీడు సెమీలు ఇట్లా దించేసాడు కదా, ఎంత బాగున్నాయి.
అవును. సేమ్ అసలు సేమ్.
కానీ సాధారణంగా మనం సెమీకి వచ్చేటప్పటికి పెద్ద క్లాత్ బాగోదు, ప్యూర్లు కట్టిన వాళ్ళం సెమీ కట్టలేం.
వీటి
కానీ ఈ చీరలో వెరైటీ ఏంటంటే ప్యూర్ కట్టిన వాళ్ళం ఇది కూడా కట్టగలమండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
బావుంది ఫ్యాబ్రిక్. ఎవరిచ్చినా ఫ్యాబ్రిక్ చాలా బావుంది ఇది.
చాలా బాగుంది.
రేట్ డిఫరెన్స్ కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బావుంది.
అవును, రేటు కూడా చాలా రీజనబుల్గా వచ్చిందండి. మనం ఫస్ట్లో చూసాం కదా ఆల్ ఓవర్ వీవింగ్, ఇది ఒకటండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కంచి మెరూన్, చక్కగా యాంటిక్లో బోర్డర్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ ఇది బావుంది.
ఈ శారీస్లో మీకు ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని హర్షకు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అండి. టస్సర్ జార్జెట్ ఈ ధర అయితే మీరు అన్ని వీడియోలు కూడా చూసుకోవచ్చు, మందని కాదు బయట వాళ్ళకు కూడా ఎక్కడా లేదు. 3008 నేను ఒక్కచోటే హోల్సేల్లో చేశాను ఆ స్టోర్లో, 3950కి ఇచ్చారు వాళ్ళు. వీళ్ళ దగ్గర హర్ష దగ్గర మనకు 3850 ఉంది, అంటే బాగా తగ్గుతోంది. మీరు గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళొచ్చు, మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది ఒక శారీ, ఇది కూడా బాగుంది.
ఇందాక మీరు కలర్స్ అడిగారు దాంట్లో బ్లూ ఒకటి ఉంది.
ఆ డిజైన్లో ఇది ఒక కలర్ ఉంది, ఇది కూడా చాలా బాగుంది.
మంచి బ్లూ.
Brocade blouse.
Cloth కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే మీరు ఆన్లైనా స్టోర్కి వస్తారా మీ ఇష్టం. 3850 ఇదండి. అస్సలు పూర్తిగా టస్సర్ జార్జెట్ అంటే ఇలాగే ఉంటుంది. మనం 25,000 శారీ తీసుకుంటే ఇదే ఇంకంతే. ఇటు వచ్చి దీని మీద ఇంకొంచెం క్లాత్ మారుతుంది, వీవింగ్ అనేది హ్యాండ్లూమ్ వస్తుంది, ఇది మిషన్ తయారీ వస్తుంది, అంతే తేడా.
కొంచెం రఫ్ ఉంటది ఇది.
కానీ ఇది బయట మనకు 5,000 6,000 కూడా సేల్ చేశారు. అలా చూసినప్పుడైతే హర్ష దగ్గర 3850 అంటే మనకి చాలా బెస్ట్ ప్రైస్ వచ్చినట్టే. ఇది కూడా బాగుంది కదా, ఇది మంచి బార్డర్, అసలు సిసలు టస్సర్ జార్జెట్ కదా.
మీరు ఇలాంటివి చేశారు.
నువ్వు ఎక్కువ తెస్తావు కాబట్టి మనకి 25లో ఇదే డిజైన్ బాగా వస్తుందండి.
అవును. చాలా. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చింది ఇలాగే ప్యూర్ డ్రెస్.
ప్లెయిన్ బ్లౌజ్ ఫస్ట్లో నేను ఇలా చూస్తే దీనికి టస్సర్ జార్జెట్ అని పేరు పెట్టుకున్నాను.
అవును.
అంతకుముందు వేరే పేరు చెప్పారండి, ఈ పేరు లేదు.
ఇదే.
నేను అలా చూస్తే అరే ప్యూర్లానే ఉందే, చాలా బాగుంది, ఒకవేళ 25 అలా పెట్టి ఇప్పుడు కొనొద్దు అని అనుకున్నాను. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది బెస్ట్ ఆప్షన్, ఇది చాలా బాగుంటుంది అనిపించింది.
కానీ చాలా దొరుకుతున్నాయి. చాలా డిజైన్స్ వస్తున్నాయి. కలర్స్ చాలా బాగుంది.
బాగుంటున్నాయమ్మా ఇవి, చాలా బాగుంటున్నాయి. ఇది రెడ్ ఇంకా బాగుంది కదా, హైలైట్ అవుతుంది.
రెడ్ హైలైట్ అసలు దీంట్లో కలర్.
క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్.
మంచి కాస్ట్లీ లుక్ ఇస్తుందండి. నెక్స్ట్
దాంట్లోనే ఇంకో
4450, 4850 ఆ రేంజ్ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు మనకి హర్ష దగ్గర 3850కే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి,
దీని బ్లౌజ్ కూడా ఇట్లా లైన్స్ వచ్చాయి.
బ్లౌజులు బాగున్నాయి. ఇలాంటి వాటికి ఈ డిజైన్లో ఈ బ్లౌజ్ చూడలే నేను, నీకు బ్లౌజులు బాగా ఇచ్చారు. అంటే ఎన్ని అమ్ముంటే వాళ్ళ అంత అందమైన నీకు ఇచ్చి ఉంటారు.
కొంచెం <chuckles> ఫ్లెక్సిబుల్ అంటే అడిగినట్టు చేసిస్తారు. అట్లా.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
మంచి పింక్.
మంచి టమాటా రెడ్ వచ్చింది, ఆ వీవింగ్ చాలా అందంగా ఉంది, చాలా బాగుందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ ఇంకా చూడాలి కదా, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది కలర్, మొత్తం వీవింగ్ స్టైలు, బార్డర్ అంతా కూడా చక్కగా వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. ఓ ఈ రెడ్ ఇంకా బాగుందమ్మా, చాలా బాగుంది, మంచి రెడ్ కదా, చాలా హైలైట్ అయింది.
రెడ్స్ ఈ ఫ్యాబ్రిక్‌లో రెడ్స్ చాలా హైలైట్ అయ్యాయి. చాలా బాగా కలర్స్.
ప్లస్ ఆ వీవింగ్ కానీ కట్టుకుంటేనండి ప్యూర్ శారీలానే ఉంటుంది, పెళ్ళిలో రిచ్గా కూడా కనిపిస్తుంది. ఇది కట్టుకుని మనం పెళ్ళికి వెళ్ళిపోవచ్చు ఇంకా అంతే.
ఆ! వెళ్ళొచ్చు. మనం చెప్పే వరకు తెలీదు ఈ రేట్ అని ఈ చీర.
తెలీదు 3850 రూపాయలు పెట్టి చీర కొనుక్కొని మీరు ఒక 30-40 లక్షలు ఖర్చు పెట్టి చేసిన పెళ్ళికి వెళ్ళిపోవచ్చు నిజంగా నమ్మలో తెలీదు.
ఆహా! ఆ! మనం చెప్పే వరకు తెలీదసలు.
దీనికి ఒక అందమైన చక్క బ్లౌజ్ కూడా బాగా కుట్టించుకున్న అలా కాలర్ నెక్ అట్లా ఈ డిజైన్ బాగా ఇచ్చారు.
లైన్స్‌ది. ఆ! అవును.
క్లాత్ కూడా చాలా బాగుంది. రెడ్ వద్దు అనుకుంటే ఇది ఒక కలర్ ఉందండి ఇందులో, ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి, మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. ఇవి ఏ చీరైనా 3850 రూపాయలు. నెక్స్ట్ శారీ సేమ్ డిజైన్లో మరొక కలర్, మనకి పీచ్ పింక్ వస్తుందేమో,
కనకాంబరం
కనకాంబరం కొంచెం లైట్ కదా, కనకాంబరంలో లైట్.
ఇది బ్లౌజ్.
ఈ చీరకి ఈ వీవింగ్ బాగుండడమే కాకుండా బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు, బ్లౌజ్ బాగుంది. మళ్ళీ ఇది మెజంతా పింక్ అండి, నాకు ఇది బాగా నచ్చింది పింక్. రెడ్ తర్వాత ఈ చీర బాగా నచ్చింది, అంటే కొంచెం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. మంచి బీడ్స్ లాంటివి వేసుకుంటే చాలండి, ఇంకా చిన్నగా వ్రతం ఫంక్షన్ కానీ లేకపోతే చీర కట్టే ఫంక్షన్ అన్నింటికి వెళ్ళిపోవచ్చు.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫంక్షన్స్కి
సూపర్ ఉంది శారీ.
ఈ చీర హైలైట్.
నెక్స్ట్ మళ్ళీ ఆహా నేను చెప్పిన జామ్దాని వీవింగ్, ఇది 3550కి ఇచ్చేస్తావా?
జామ్దాని 850.
అంతేనా? అసలు ఎంత బాగుంది.
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి అసలు, ఇది ఒక్కటే ఉండిపోయింది, అన్నీ అయిపోయాయి.
ఇలా లేవు, అన్నీ అయిపోయాయి, ఇది ఒక్కటే ఉంది. అయ్యో ఎంత బాగుందండి జామ్దాని వీవింగ్, నా పళ్ళు మీద బాగుంది, చాలా బాగుంది.
చాలా హైలైట్ వస్తుంది.
3850కి ఇంత జామ్దాని వీవింగ్ తోటి ప్లెయిన్ ప్లస్ డాలర్ బుట్టి బ్లౌజ్ ఎంత బాగుంది. నాకు ఈ కలర్ లేదు, కొనేస్తే తిడతారా?
తీసుకోండి,
తిట్టనంటే కొనుక్కుంటాను.
ఇది ఒక్కటే కలర్ ఉండిపోయింది.
అయ్యో చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి డిజైన్ మారిందండి, పళ్ళులో చాలా బాగా ఇచ్చారు కదా,
ఇది బ్లౌజ్ హైలైట్. ఇది బ్లౌజ్
బ్లౌజ్ బాగా వచ్చింది. ఇది ఇంకా కూల్గా మనం జర్నీలు చేసినప్పుడు అలా బాగుంటుంది.
ఎక్కువ హడావిడి లేకుండా.
జర్నీకి ఇంత మంచి చీర కడతామా అని అనకండి, మీరు కారులో వెళ్ళేది ఉంటుంది, ఫ్లైట్లో గంటలో దిగిపోయేది ఉంటుంది, లేకపోతే వందే భారత్ ఇక్కడెక్కి విజయవాడలో దిగిపోయేది ఉంటుంది. అలాంటప్పుడు ఈ చీర బాగుంటుంది. అది కూడా తిడుతున్నారమ్మా మేము ప్రయాణానికి అంత కాస్ట్లీ కట్టమని,
తిరుపతి కూడా వందే ఇది మీలాంటి చీర.
కానీ నేను తీసుకున్న జామదాని మీద ఇంకా ఎక్కువ వచ్చింది, ఇది ఎక్కువ వచ్చింది.
ఇది ఒకటే కలర్ ఉంది.
చాలా బాగుందండి డిజైన్. ఇది కూడా ఇంత జామదాని, ఇది కూడా మీకు 3000.
దీనికి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, ప్లేన్ వచ్చింది.
నాకు ప్లెయిన్ వచ్చింది, ఈ అమ్మాయి ఇచ్చే ధరకి బ్రొకెట్ బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, మల్టీ పర్పస్.
ఏమిటో చాలా బాగున్నాయండి, నిజంగా చెప్తున్నాను. చాలా సరదాగా అమ్మాయిని ఆట పట్టిస్తున్నాను, కానీ ఇవన్నీ టస్సర్ జార్జెట్ ఈ రేట్ ఎక్కడా లేవు. మీకు ఏదైనా నచ్చింది ఉందనుకోండి వెంటనే తీసుకోండి. ఒక ఎన్ని ఉంటాయి, 50 శారీస్ ఉంటాయి, 50 శారీస్ పైన ఉన్నాయండి.
ఈజీగా వీడియోలో.
మీరు లేట్ చేయకుండా అన్నీ బాగున్నాయి, అన్నింటికి కూడా బార్డర్ బాగుంది, కలర్స్ బాగున్నాయి, బ్లౌజులు బాగున్నాయి, క్వాలిటీ ఇంకా బాగుంది. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా సింపుల్గా కావాలా లేకపోతే హెవీగా కావాలన్నా చూసుకుని ఆ ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. టస్సర్ మనకి జార్జెట్ చాలా బాగుందండి. ఫ్యాన్సీ సారీస్ 3850 అంటే చాలా వర్త్. ప్రతి చీర బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే తక్కువలో తక్కువ చూసుకున్న జామ్దాని వీవింగ్ అలా కొన్ని కొన్ని కాకుండా నార్మల్వి 4450, 4550 నుంచి అలా స్టార్ట్ అయ్యి 55 వరకు కూడా ఉన్నాయి. అలా చూసినప్పుడు మనకు అన్ని రకాల డిజైన్లు హర్ష ఇచ్చింది 3850. సో మీరు ఏది నచ్చుతుంది మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్. ఇంకా మీ ఇద్దరు పడండి. <laughs> నెక్స్ట్ నీ మార్క్ శారీస్.
<laughs> మహేశ్వరి చందేరి.
నేను అప్పుడు నీ దగ్గర ఫస్ట్లో కొన్నాను గుర్తుందా?
అవును అవును.
ఇప్పటికీ బాగుంది నా దగ్గర, పాడవదు ఇప్పటికీ నండి.
అసలు ఏం పాడవట్లేదు.
ఇలాంటి లైట్ కలర్స్ రెండు కొనుక్కున్నాను అప్పుడు, చిన్న చిన్న వాటికి కడుతూనే ఉంటాను, ఇంకా డ్రై వాష్లకి ఇస్తాను, కడుతాను. నాకు ఇవ్వబుద్ధి కాలే ఎవరికి, అంటే ఫ్యాబ్రిక్ బాగుండేటప్పటికి ఎవరికి ఇవ్వబుద్ధి కాలేదు.
<laughs>
ఇవి ప్రత్యేకించి మనకి ఈఎంఐ దగ్గరే బాగా దొరుకుతాయి.
అవును. మహేశ్వరి చందేరి ఇప్పుడు కొంచెం లేటెస్ట్ వర్షన్లో అంటే ప్లెయిన్స్ కాకుండా టిష్యూ లైన్స్ అట్లా వచ్చి ఇవి కూడా మనకు అదే ప్రైస్‌లో ఇచ్చేద్దాం.
అయ్యి ఉండదు. అచ్చా, లైట్ టిష్యూ కూడా యాడ్ అయింది. అచ్చా అచ్చా, ఇవి కూడా 3850కి.
3850కి. ఆ! ఆ!
చక్కగా నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇది కూడా బెస్ట్ ప్రైస్ అండి. ఇంక ఈ రేటుకి ఎవ్వరు ఇవ్వరు, రాదు కూడా.
హ్మ్. దొరకవు యాక్చువల్‌గా. వీటికి కూడా బ్రోకెట్ బ్లౌజెస్ వచ్చాయి.
బ్లౌజ్ సూపర్ శారీ అండి, చాలా బాగుంది ఇది. మీకు 3850కి ఎక్కడా రాదు. ఇంకా నా 4850కి వస్తుందేమో కానీ ఈ అమ్మాయి చెప్పిన రేటుకి అయితే రాదు.
ఆ!
వదలక్కర్లేదు, నేను మీకు హింట్ ఇచ్చాను కాబట్టి మీకు ఎవరికైనా నచ్చిన వారు మీరు హాయిగా తీసుకోండి.
<laughs> ఆ!
ఇది కూడా బాగుంది, సేమ్ ఆ డిజైన్లో మరొకటి. క్లాత్ కూడా చక్కగా ఉంటుందండి, అక్కడ గుచ్చు కూడా అలా ఉండవు, ప్యూర్ వెరైటీలోకి వస్తుంది
ఇప్పుడు మన సమ్మర్ కదా! తొందరగా వచ్చేసింది సమ్మర్.
కదా.
చాలా యూజ్ అయితది.
ప్రీమియం క్వాలిటీ, చక్కగా చందేరి ఫ్యాబ్రిక్, అలా అని పార్టీ వేర్లాను ఉంది.
హ్మ్.
ప్లస్ నువ్వు ఇచ్చిన రేటు బాగుంది, మంచి రేట్ ఇచ్చావు, చాలా బాగుంది.
ఆ! <chuckles> రేట్ అదే.
ఇది కూడా బాగుందండి, 3850కే మీకు ఇస్తున్నారు. మామూలుగా అయితే తను 4,2కు మించి ఇవ్వలేనంది, కానీ ఇంకా అటు ఇటు కాకుండా తెగి లాగి మొత్తానికి 3850కి ఓకే చేసేసాం. ఇలా ఇచ్చేయండి.
అంతే. ఇంకా వీడియో అంతా ఒక్కటే రేట్.
మీరు బేరం ఆడే బదులు నేను బేరం ఆడేసాను, అంటే బార్గెన్ చేసేసాను కాబట్టి తీసేసుకోవచ్చు.
<laughs> ఇది కూడా సేమ్ అందులోనే సన్న లైన్స్ వచ్చాయి.
ఇది కూడా చాలా బాగుందమ్మా, ఎంత బాగుందో క్లాత్ కూడా అసలు చాలా బాగుంది.
హ్మ్.
మంచి కంచి బోర్డర్,
మంచి బ్రోకెట్ బ్లౌజెస్ అన్నిటికి.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుందండి. ఇవాళ అసలు ఏ చీరైనా 3850 అంతే.
ఆ!
టస్సర్ జార్జెట్టా లేకపోతే చందేరికి వెళ్తారా మీ ఇష్టం.
ఏ సారీ.
ఇంకా మనకి ఇచ్చిన ధర మాత్రం 3850 బెస్ట్, అదే పడిన రేటు ఒక మాటలో చెప్పాలంటే.
కాన్స్టెంట్ రేట్ 3850 అంతే.
<laughs> చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి.
<laughs>
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. మరి మనం చాలా రోజులకు వచ్చాం కదా, మనకు కూడా ఏదో ఒక బెనిఫిట్ ఉండాలి, మీతో పాటు నాకు కూడా, ఇద్దరం కూడా
అవును. <chuckles> కరెక్ట్. <laughs> మంచి లైట్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
కదా. లైట్ కలర్స్ పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి.
ఆ!
మనకి బయట దొరికే కలర్స్లా కాదండి, కొంచెం ఎలా అయినా హర్ష దగ్గర కొంచెం డిఫరెంట్ ఉంటాయి కలర్స్, మనకి రెగ్యులర్ కలర్స్లా కాదు. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. అంత టిష్యూ వద్దు అని అనుకుంటే ఇలా హాయిగా ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు.
ప్లెయిన్.
ఈ చందేరీలో ఎంత బాగుందో చూడండి చీర, 3850. చక్క డాలర్ బుటీ స్టైల్, చిన్న జరీ బోర్డర్, చాలా చాలా అఫీషియల్గా ఉంటుంది.
చాలా అఫీషియల్‌గా ఉంటాయి శారీస్ ఇవి.
బ్లౌజు ప్లెయిన్ వచ్చింది, అది వెళ్ళండి క్లాస్గా కావాలంటే, లేదు అని అనుకుంటే కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు, అంతేనా?
రన్నింగ్ బ్లౌజ్ అదే ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తది. ఇవేసుకుంటేనే చాలా బావుంటాయండి.
ఓకే, అంటే ఇదే బ్లౌజ్కి వెళ్ళడం బెటర్.
చాలా ఎలిగెంట్‌గా ఉంటాయి ఇవేసుకుంటే. ఇదే బ్లౌజ్ ఎళ్ళాలి.
ఇది కూడా చాలా బాగుంది. చిన్న జరీ బోర్డర్ అండి రెండు వైపులా, పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు, చీర అంతా కూడా మీకు ఈ బుటీ వస్తుంది.
లోపల వరకు ఇంతే నిండుగొస్తాయి బూటీస్ కూడా మంచిగా.
క్లాత్ బాగుంది ఫస్ట్, చాలా బాగుంది.
ఆ! మెత్తగా. మీకు స్టిఫ్‌గా కావాలనుకుంటే డ్రై వాష్ చేసుకోవచ్చు.
అంటే మనకి మంచి ధరలో ఇవి ఇలాంటివే వస్తున్నప్పుడు చిన్న చిన్న ఫ్యాన్సీ చీరలు కొనడం కంటే కూడా ఇలాంటివి కొనుక్కుంటే మన్నకం బాగుంటాయండి.
హ్మ్.
మీకు ఎలా కట్టినా చక్కగా మన్నుతాయి. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చేయండి, రెండోసారి నుంచి మీరే లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చు,
హా! మీకు స్టిఫ్‌గా కావాలనుకుంటే స్టార్చ్, లేదంటే ఇలా బావుంటాయి.
అంతే. ఇష్టపడిన వాళ్ళు.
మెత్తగా కావాలనుకుంటే ఇలా.
లేదంటే చందేరి ఇలా మెత్త కడితేనే బాగుంటుంది.
హ్మ్.
కలర్స్ ఇది కూడా చాలా బాగుంది కదా,
అన్ని వెరైటీ కలర్స్ వచ్చాయి.
మంచి కలర్స్, అంటే మనం రెగ్యులర్గా కట్టే కలర్స్లా కాకుండా.
ఆ!
నాకు ఇదైతే ఎంత బాగా నచ్చిందోనండి, ఆల్ ఓవర్ వీవింగ్ ఉండి
దీంట్లో మీకు యెల్లో నచ్చుతాయి కదా! Any shades of yellow.
ఎల్లోలో Different yellow ఎంత బాగుందో శారీ. ఇది కూడా ఒక్కటే ఉంది.
దీనికి కూడా ఆ!
సో బ్లౌజ్ అమ్మాయి చెప్పినట్టు అదే బ్లౌజ్కి వెళ్తే క్లాస్ లుక్ ఇస్తుంది చీర, చాలా బాగుంది. ఇప్పుడు ఏ ఆల్ ఓవర్ వీవింగ్ ఉందా చిన్న బుటీనా అని ఏమీ లేదు, మొత్తం ఏదైనా మీకు అంతే 3850.
ఏ శారీ అయినా, ఏ వెరైటీ అయినా. అంతే.
ఇంకా అందుకోసమని మీకు నచ్చింది ఏదైనా ఉంటే హాయిగా తీసేసుకోవచ్చు. మళ్ళీ అమ్మాయి 3 నెలలు బిజీ కాబట్టి ఆయన అడిగి మనం తీసేసుకుందాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాం.
<laughs>
ఇవి ఆ టస్సర్ జార్జెట్ అయినా ఈ సారీస్ అయినా 3850 అండి.
850.
అన్నీ కూడా బెస్ట్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you so much అండి.